మాఘమాసం ప్రత్యేకతలు మరియు చేయకూడని పనులు. మాఘమాసం సూర్యభగవానుడికి ప్రత్యేకమైనది. ఈ మాసంలో ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల లోపు స్నానం చేయడం మంచిది. దీనిని రశ్మి స్నానం అంటారు. మాఘమాసంలో సూర్యభగవానుడికి అర్ఘ్యం ఇవ్వడం ప్రధానమైనది. ఈ నెల రోజులు రాగి చెంబుతో సూర్యభగవానుడికి అర్ఘ్యం ఇవ్వాలి. ఆ రాగి చెంబులో సూర్యభగవానుడికి ప్రీతికరమైన ఎరుపు రంగు అక్షింతలు, కుంకుమ, ఎరుపు రంగు పూలు ఉంచి ఆ నీటితో ద్వాదశ నామాలు చదువుకుంటూ అర్ఘ్యం ఇవ్వాలి. ఈ నెలలో వచ్చే నాలుగు ఆదివారాలు చాలా ప్రత్యేకమైనవి. ఈ నాలుగు ఆదివారాలు మరొకటి రథసప్తమి. ఈ ఐదు రోజులు సూర్యభగవానుడికి ప్రీతికరమైన రోజులు. ఈ రోజుల్లో ఆవు పాలతో పరమాన్నం నైవేద్యం పెట్టాలి. మాఘమాసంలో వచ్చే రథసప్తమి సూర్యుడికి ప్రత్యేకమైనది. ఈరోజు పూజ చేయాలంటే ముందు రోజు షష్ఠి నుండి బ్రహ్మచర్యం పాటించాలి. నేల మీద పడుకోవాలి. శాకాహారం తినాలి. మద్యం సేవించకూడదు. స్త్రీ సంగమం చేయకూడదు. ఈ నియమాలు పాటించి రథసప్తమి చేయాలి. సప్తమి రోజు ఏడు జిల్లేడు ఆకులు, ఏడు రేగి ఆకులు తల మీద, రెండు భుజాల మీద పెట్టుకొని స్నానం చేయాలి. జిల్లేడు ఆకులు దొరకని పక్షంలో చిక్కుడు ఆకులను పెట్టుకొనైనా స్నానం చేయవచ్చు. సప్తమి రోజు ఎరుపు రంగు దుస్తులు ధరించి పూజ చేయాలి. సప్తమి రోజు చిక్కుడుకాయలతో సూర్యుడి రథాన్ని తయారు చేసి అందులో సూర్యుడి విగ్రహం పెట్టి పూజ చేయాలి. విగ్రహం లేకపోతే తమలపాకు మీద ఎర్ర సింధూరంతో సూర్యుని ఆకారం బొమ్మ చేసి పూజ చేసి ఆదిత్య హృదయం పారాయణ చేసి నైవేద్యంగా ఆవు పాలతో చేసిన పరమాన్నం సమర్పించాలి. రథసప్తమి రోజు దానం చేయడం వలన వంద రెట్ల ఫలితం ఇస్తుంది. కొత్తగా నోము పట్టాలనుకునే వారికి, మంత్రజపం తీసుకోవాలనుకునే వారికి ఈరోజు అత్యద్భుతమైన రోజు. మాఘమాసంలో ఆదివారాలు పాటించాల్సిన నియమాలు: ఆదివారం రోజు మాంసం తినకూడదు, మద్యం తాగకూడదు, నిండు నూనె వంటలు తినకూడదు, క్షవరం చేయించుకోకూడదు, స్త్రీ సంగమం చేయకూడదు.